ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా ఇవ్వాలనేది విభజన హామీ. దేశ పార్లమెంట్లో సాక్షాత్తు ప్రధానమంత్రి చెప్పిన మాటకే ప్రస్తుతం అసలు దిక్కులేనటువంటి పరిస్థితి. మళ్ళీ మన చట్టసభల గురించి చాలా గొప్పగా మాట్లాడుతారు రాజకీయ నాయకులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించాక విభజిత ఆంధ్రప్రదేశ్ కి ఇచ్చిన ప్రధానమైన హామీనే ప్రత్యేక హోదా. ఈ హామీ కేవలం హామీ దశలోనే ఉండిపోయింది. ఎవరు ఈ విషయం గురించి పట్టించుకోరు. రాజకీయ నాయకుల నుంచి అప్పుడప్పుడు అడపాదడపా వినిపిస్తున్నా ఇది అమలు అయ్యే పరిస్థితి ఏమాత్రం లేదు. వారు కూడా వారి సొంత రాజకీయ ప్రయోజనాల కోసమే అప్పుడప్పుడు ఈ అంశం గురించి లేవనెత్తుతారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ అంశం గురించి పోరాడినా అప్పుడు కేంద్రం పట్టించుకోలేదు. తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాక కేంద్రానికి ఎప్పటికప్పుడు విన్నవించుకున్న జగన్ విన్నపాన్ని వారు లెక్క చేయలేదు. ఇక చంద్రబాబు నాయుడు ఒకానొక సమయంలో ప్రత్యేక వద్దని, ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకొని మళ్లీ ప్రత్యేక హోదా కావాలని ధర్నాలు చేశారు. ఇవన్నీ ఆయన సొంత లాభం కోసం సమయానుకూలంగా చేసిన పనులు అని ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తుంటారు. అసలు ప్రత్యేక హోదాని ప్రజలు మర్చిపోయే స్థాయికి తీసుకొచ్చాయి ఈ ప్రభుత్వాలు. ఒక దేశ పార్లమెంట్ ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకోకపోతే ఎలా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు, Pawan Kalyan కలిసి భాజపాతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. వారు ఎన్డీఏలో కీలక భాగస్వాములు కూడా. అయినా సరే ప్రతిపక్ష హోదా సాధించే పరిస్థితి కనిపించడం లేదు. అసలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న కూటమి ప్రభుత్వం ఆ ఊసే ఎత్తడం లేదు. ప్రత్యేక హోదా గురించి అందరూ మర్చిపోయారనుకున్న సందర్భంలో కేఏ పాల్ హైకోర్టులో ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా గురించి ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ ని విచారణ చేసిన హైకోర్టు కేంద్ర హోంశాఖకు, కేంద్ర ఆర్థిక శాఖకు, నీతి ఆయోగ్ కి నోటీసులు పంపించింది. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాకి సంబంధించిన రిపోర్టు మొత్తం తమకు అందజేయాలని ఆ నోటీసులో హైకోర్టు పేర్కొంది. ఇది ఎవరు ఊహించని కదలిక అని రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఈ నోటీసుకి కేంద్రం ఎలా స్పందిస్తుంది అని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ విషయం గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా స్పందించాల్సి ఉంది. మొత్తానికి ఎలాంటి అధికారం లేని కేఏ పాల్ కేంద్రంలోని కీలక శాఖలకి నోటీసులు ఇచ్చేలా చేశారని, ఇది చాలా అభినందనీయమని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఇదంతా గమనిస్తుంటే ఎన్డీఏలో కీలక భాగస్వాములుగా ఉండి కూడా ఏం సాధించలేకపోయిన చంద్రబాబుకి ఇది పెద్ద షాక్ అని ప్రతిపక్షంలో వినిపిస్తున్న మాట.